వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని నామాన్ని గనపరుస్తూ, వాక్యాన్ని చదువుతూ, ప్రార్థన చేస్తూ ఆయన నామాన్ని స్తుతించండి. ఎందుకంటే ఆయన సర్వశక్తి గల దేవుడు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఇర్మియా ముప్పై మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుని పేరు మంచి దేవుడు, గొప్ప దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ. ఎందుకో తెలుసా? ఆయన తన బిడ్డల పట్ల మంచి కార్యాలు చేస్తాడు. ఆయన తన బిడ్డల పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు ఏంటంటే మంచి ఉద్దేశాలు. ఎందుకంటే ఆయనను మనం నమ్మినప్పుడు ఆయన మన జీవితాల్లో మంచి చేసేవాడు. అందుకే మంచి దేవుడు, ఆయన భలే మంచి దేవుడు. దేవుని బిడ్డలారా, మంచి దేవుని మనం ఆరాధిస్తున్నాం. కాబట్టి దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు నీకు ఏ మాట ఇచ్చాడు? నీతో ఏమి ఆయన ఆ వాగ్దానం చేశాడు? ఇదిగో నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తానన్నాడా? నీ యొక్క ఉద్యోగ విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ విషయంలో ఆయన నేను మంచి కార్యం చేయబోతున్నానన్నాడా? ఇదిగో ఏది ఆయన నీ పట్ల కలిగి ఉన్నాడో ఆయన నీ పట్ల నెరవేర్చబోతున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేల్ ప్రజలతో దేవుడు తన కార్యాన్ని చెప్పాడు. ఏమన్నాడు ఆయన? నేను పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి నేను మిమ్మల్ని నడిపిస్తానంటున్నాడు. అంటే అది మంచి దేశం, మిక్కిలి మంచి దేశం. అక్కడ తన బిడ్డల్ని పోషించడానికి, తన బిడ్డలు ఆ ఒక ఆరోగ్యకరంగా సంతోషంగా నివసించడానికి ఆయన కనాను దేశాన్ని ఏర్పాటు చేశాడు దేవుని బిడ్డలారా. అందుకే మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు. దేవుని బిడ్డ, ఈ రోజు దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నా ఉగ్రత నీ పైకి వస్తది అన్నట్లే, నా కోపం నీ పైన వస్తది అన్నట్లే దేవుడు అంటున్నాడు మంచి చేయబోతున్నాను అంటున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని గంతులు వేస్తూ, ఆనందిస్తూ, సంతోషంగా ఆయన నామాన్ని గనపరచు. ఎందుకంటే ఎవరైనా మనుషులు కొద్దిగా మనకు మంచి చేస్తానే మన జీవితాంతం మర్చిపోకుండా వారికి మనం కృతజ్ఞత కలిగి ఉంటాం కదా. మరి మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన మన జీవితంలో మంచి చేశాడు అంటే ఇక దేవుని బిడ్డలారా మన జీవిత కాలం అంతా కూడా ఆయనని స్తుతించే వారిగా ఉండాలి. కాబట్టి ఈరోజు ఏ కొదువ ఉందో, ఏ బలహీనత ఉందో, దేనితోనూ బాధపడుతున్నావో, మంచి డేస్ చూడలేదేమో, మంచి కార్యాలని జీవితంలో జరగలేదేమో, నలిగిపోయావేమో, రకరకాలుగా నువ్వు పోరాటాల్లో కృంగిపోయి ఈరోజు ఉన్నావేమో. కానీ దేవుడు అంటున్నాడు, నేను నేను నీతో చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి అంటున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు. మీకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ మాటలు నమ్ముతున్నారు? నా జీవితంలో మంచి డేస్, దేవుడు నాతో చెప్పిన ఆ మంచి కార్యములు చేయబోతున్నాడు, మేలు చేయబోతున్నాడని ఎంతమంది నమ్ముతున్నారు? వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఆయన ఈ మాట నెరవేర్చి మహిం పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.